హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ జీజర్ ఫ్రై అండి. ముందుగా ఇలా జీజర్ని మూడు సార్లు కడుక్కోవాలండి. ఆ తర్వాత ఒకసారి సాల్ట్ వాటర్ తోటి కూడా కడుక్కొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి ఇలా కుక్కర్ది మూత పెట్టి ఒక ఆరు విజిల్లు వచ్చేలాగా ఉడికించుకోవాలండి. ఇది జీజర్ కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట, అందుకే కుక్కర్లో ఉడకబెట్టుకుంటే తొందరగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకోవాలండి మెత్తగా. ఇప్పుడు జీజర్ని ఫ్రై చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి, కళ్ళమాకు ఈ మూడింటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలండి. పసుపు కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇందాక జీజాల్లో వేసుకున్నాం కదా, అందుకని కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు జీజర్ని కూడా వేసుకొని మంచిగా కలిపి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేసి ఇది కూడా కలుపుకొని మంచిగా మూత పెట్టి మగ్గనివ్వాలండి. చూడండి, జీజర్ ఫ్రై అయిపోయింది, ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, జీజర్ ఫ్రై చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.